హలో అందరికీ, ఈరోజైతే నేను వంకాయ ఫ్రై, అలాగే గట్టి పప్పు, అలాగే అన్నం చేస్తున్నాను. నేనైతే బియ్యం రెండు మూడు సార్లు కడిగేసి పెట్టేసినాను. అలాగే బ్యాళ్ళు కూడా కడిగేసి పెట్టేసినాను. వంకాయలు అయితే ఊరి నుంచి తెచ్చింది మా అవ్వ వాళ్ళు, ఊరి నుంచి తెచ్చినారు. అందుకు వంకాయ ఫ్రై చేస్తున్నాను. అలాగే అన్నానికైతే స్టవ్ వెలిగించేసినాను. అలాగే అవతల పప్పు, ఒక దిక్కు పప్పు ఒక దిక్కు అన్నం పెట్టేసిన, ఎందుకంటే మధ్యాహ్నం భోజనం త్వరగా అవుతుంది అనేసి రెండు పొయ్యి మీదలు పెట్టేసినాను. అలాగే అన్నం పప్పు ఉడికే లోపల నేనైతే వంకాయలు అయితే కట్ చేసేస్తాను. ఒక దిక్కు అయితే అన్నం ఉడుకుతుంది, ఒక దిక్కు అయితే పప్పు ఉడుకుతుంది. నేను పప్పు లేకైతే టమోటా మూడు టమోటాలు తీసుకున్నాను. అలాగే పసుపు వేస్తున్నాను, తగినంత పసుపు, అలాగే చింతపండు, అలాగే తగినంత లావు ఉప్పు వేస్తున్నాను. పప్పులో లావు ఉప్పు వేస్తేనే టేస్ట్ ఉంటుంది, అందుకని లావు ఉప్పు వేస్తున్నాను. అలాగే కారం, తగినంత కారం వేస్తున్నా. మేమైతే కారం దండిగానే తింటాం, అందుకని కొంచెం దండిగానే వేసేసిన కారము. మా పిల్లలకి అట్లా పప్పు గట్టిగా వేసి కారం ఎక్కువ వేసేసి చాలా ఇష్టంగా తింటారు మా పిల్లలు. అలాగే నేనైతే టమోటాలు మూడు కడిగి పెట్టేసి కట్ చేసేస్తున్నా. అలాగే టమోటా, పసుపు, ఉప్పు, కారం, చింతపండు అన్నీ వేసేసినాను. ఇప్పుడైతే నేను కుక్కర్కి మూత పెట్టేస్తాను. అలాగే మూత పెట్టేసిన ఒక దిక్కు అన్నం కూడా ఉడుకుతుంది. అన్నం అయితే ఒకసారి కలిపేస్తాను. పప్పుకైతే మూడు విజిల్ అయితే అయిపోతుంది. అలాగే అన్నం అయితే ఇంకా ఉడకాలి. అట్లా ఒకసారి అన్నం అయితే బాగా కలిపేసి సిమ్లో పెట్టేసి ఉడికిస్తాను అన్నము. అలాగే పప్పు అయితే కొంచెం పెద్ద మంట మీదనే పెట్టించినాను. ఒక మూడు విజిల్ అయితే అన్నం కూడా అయిపోతుంది.
అలాగే అన్నం అయితే నేను వంచేసిన. అలాగే పప్పు కూడా ఒక విజిల్ వస్తే పప్పు అయిపోతుంది. అన్నం వంచేసి అలాగే మగ్గ పెట్టేస్తున్నాను. అలాగే నేను అన్నం పప్పు అయ్యే లోపల వంకాయలు అలాగే టమోటా కట్ చేసేసుకున్న. ఉప్పు వేసి అలాగే లావు ఉప్పు వేసి వంకాయలు కట్ చేసిన, లేదంటే వంకాయలు సీదవుతాయి అందుకని అలాగే కట్ చేసినాను. ఇంకా ఒకసారి బాగా కలిపేసి ప్లేట్లోకి తీద్దామని. అంత లోపల పప్పు కూడా విజిల్ వచ్చేసింది. అలాగే పప్పు కూడా మనకైతే రెడీ అయిపోయింది. నేనైతే ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుంటున్నా వంకాయలు.
సరిపోతుందిలే. ఆ ఎసకి.
పప్పు అయితే అయిపోయింది. ఇప్పుడు మూడు విజిల్. అలాగే నేనైతే ప అన్నం కూడా మగ్గిపోయింది. పప్పు అయిపోయింది, నేను దింపేస్తున్నా. పప్పు అయితే రెడీ. అలాగే ఇప్పుడైతే బాల పెట్టేస్తున్నాను. కొంచెం బాల వేడైన తర్వాత ఆయిల్ వేస్తాం. ఆయిల్ అయితే ఫ్రైకి కాబట్టి ఆయిల్ అయితే నేను తక్కువ వేసి ఫ్రై చేసేసిన. సో నేనైతే తొడిమేలతో వంకాయ ఫ్రై చేసిన. తొడిమేలతో చేసుకుంటే నాకు చాలా ఇష్టం వంకాయ ఫ్రై, అందుకని తొడిమేలు కట్ చేయకుండా పొడుగానే కట్ చేసి వేసుకున్నా నేను.
బాగా అన్నం బాగా మొహం కడుక్కొని క్లీన్గా తీసుకొని పౌడర్ తీసుకొని బాగుండాలి.
అలాగే నేను జీలకర్ర ఆవాలు వేసేసిన.
కొంచెం నాకు వానికి మా అమ్మ జబ్బు సోపు కట్టుకున్నా తిట్టచ్చు.
అలాగే నూనె అన్నం అయితే మగ్గిపోయింది. నేనైతే అన్నం కూడా బంద్ చేసేసిన. అలాగే నూనె కూడా వేడైపోయింది. నేనైతే ముందుగా కట్ చేసిన వంకాయ అలాగే టమోటా తర్వాతకి వేసేస్తున్నా.
అలాగే లావు ఉప్పు వేస్తే కరగదనేసి ఫ్రైకి సాల్ట్ ఉప్పు వేసేసిన తగినంత. అలాగే కారం, అలాగే కారం, పసుపు, నేనైతే పసుపు ఉప్పు కారం అన్నీ వేసేసిన. బాగా ఒకసారి వంకాయకి పట్టుకునేలాగా కలుపుకోవాలి, లేదంటే చేదే చేదు వస్తుంది వంకాయ కర్రీ. అందుకని బాగా కలుపుకుంటున్నా. బాగా వంకాయకి కలిసేలాగా కలుపుకొని మూత వేసేసుకోవాలి. నేనైతే సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి వంకాయ ఫ్రై కాబట్టి. సిమ్లో పెట్టి ఒక పది నిమిషాలు అయితే మనకు వంకాయ ఫ్రై రెడీ అవుతుంది. అలాగే మనకైతే వంకాయ ఫ్రై లోపల నేనైతే పప్పు కూడా రేమేసినాను. అలాగే మనకైతే వంకాయ ఫ్రై అయితే బాగా రెడీ అయిపోయింది పది నిమిషాలకి. నూనె అనేది తెలకుండా చూసారు కదా, వంకాయ తొడమైతే కట్ చేసిన. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి అయితే నేను వంకాయ ఫ్రై కలిపేసి లాస్ట్కు దింపుతున్నాను వంకాయ కర్రీ. అందుకని కొద్దిగా ధనియాల పొడి, నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏం వేయలేదు ఫ్రైకి మాత్రమే, అందుకని కొద్దిగా ధనియాల పొడి వేసేస్తున్నా. అదే ధనియాల పొడి వేసేసి ఒక్కసారి కలిపేసి వంకాయ ఫ్రై మనకు రెడీ.
నేనైతే వంకాయ ఫ్రై రెడీ అయిపోయింది, అలాగే దింపేసిన. అలాగే ఇప్పుడైతే పప్పుకి తర్వాత పెట్టేస్తున్నా. ఆయిల్, అలాగే ఎల్లిపాయ, జీలకర్ర ఆవాలు, కరివేపాకు. నేనైతే ఎల్లిపాయ తొడిమేలు ఒలసకుండా అలాగే పప్పు గుత్తితోనే దంచేసిన. పచ్చి ఎల్లిపాయ, అలాగే పచ్చి కొత్తిమీర, జీలకర్ర ఆవా అలాగే జీలకర్ర ఆవాలు వేసేసిన.
కానీ రాకుండా నాతోనే చేపిస్తానంట అది.
అదైతే కొంచెం దూరంగా వేగాల.
కాదు, మళ్ళీ మళ్ళీ చూడేసి. కానీ నాతోనే చేపిస్తాను.
అలాగే తర్వాత అయితే ఎర్రగా అయిపోయింది. ఇప్పుడైతే నేను పప్పులోకి వేసేస్తున్నా. ఇప్పుడైతే తర్వాత పప్పులోకి వేసేస్తున్నా. అలాగే పప్పు తర్వాత అయిపోయింది. అలాగే వేడి వేడి అన్నం, వేడి వేడి వంకాయ కర్రీ చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. నేనైతే వేడి వేడిగా వేసుకొని మధ్యాహ్నం అలాగే అన్నం, అలాగే వంకాయ ఫ్రై, అలాగే పప్పు. ఇలా పప్పు ఫ్రై అన్నం అయితే మా పిల్లలకి చాలా ఇష్టం, అలాగే నాకు కూడా అంటే చాలా ఇష్టం. ఇప్పుడైతే నేనైతే అన్నం పప్పు కర్రీ తింటున్నాను, వేడి వేడిగా ఉంది అందుకని. వంకాయ ఫ్రై అయితే ఉత్త తినచ్చు, అంత అంటే అంత టేస్టీగా ఉంది, తొడిమెలతో చేసిన కాబట్టి. అలాగే పప్పు పప్పు అన్నం ఫ్రై అయితే చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. నేనైతే కడుపు నిండా తినేసిన అన్నం, వేడి వేడి అన్నం, పప్పు ఫ్రై.
పప్పు వంకాయ కర్రీ అయితే చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. అట్లా ఉత్తపప్పు అలాగే వంకాయ ఫ్రై వేపుడు కదా, చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. ఇవేనండి మధ్యాహ్నం భోజనం అయితే. వేడి వేడి అన్నం, అలాగే పప్పు, అలాగే వంకాయ ఫ్రై. వంటలు అయితే చాలా బాగా వచ్చినవి ఈరోజు. నేను అందుకే కడుపు నిండా మిగిలించకుండా మొత్తం తినేసినాను. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.